హాయ్ అండి, welcome to my channel. చాలా మంది చిక్కుడుకాయను తినడానికి ఇష్టపడరు. కానీ వీటిని తింటే కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుంటే వాటిని తినకుండా ఉండలేరు. చిక్కుడుకాయల్లో మెగ్నీషియం, ఐరన్, ఫాస్ఫరస్, జింక్, పీచు పదార్థాలు, కాల్షియం, ఫోలిక్ ఆమ్లం, మాంసకృత్తులు వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. వీటితో పాటు యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు కూడా ఉంటాయి. 100 గ్రాముల చిక్కుడుకాయల్లో దాదాపు 300కు పైగా నీరే ఉంటుంది. వీటిని కూరల రూపంలో అయినా, గింజలను ఉడికించైనా ఏదో విధంగా తీసుకుంటే ఆరోగ్యానికి మంచిది. ఇది శరీరానికి తగిన శక్తిని అందించి వ్యాధులతో పోరాడే సామర్థ్యాన్ని పెంచి రోగనిరోధక శక్తిని పెంచుతాయి. చిక్కుడుకాయలను తీసుకుంటే అందులో ఉండే కాల్షియం, విటమిన్ డి ఎముకలకు అంది ఎముకలు దృఢంగా మారతాయి. గర్భిణీలు, బాలింతలు, వ్యాయామం చేసేవారు వీటిని తీసుకోవడం మంచిది. చిక్కుడుకాయలను తింటే ఆకలి తగ్గుతుంది. బరువు తగ్గాలనుకునేవారు వారి డైట్లో చిక్కుడుకాయలను చేర్చుకోవచ్చు. ఈ కాయల్లో ఉండే పీచు పదార్థం జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంతో పాటు పేగు క్యాన్సర్ రాకుండా చేస్తుంది. డయోరియా, మధుమేహం, కొలెస్ట్రాల్ వంటి సమస్యలు దూరంగా ఉండవచ్చు. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు వృద్ధాప్యం కారణంగా వచ్చే అనేక వ్యాధులు నివారిస్తాయి. చిక్కుడుకాయల్లో ఉండే విటమిన్లు గుండె ఆరోగ్యాన్ని దోహదపడతాయి. సెలీనియం, మ్యాంగనీస్ వంటి ఖనిజాలు చిక్కుడుకాయల్లో సమృద్ధిగా ఉంటాయి. ఇవి ఊపిరితిత్తుల సమస్యలు నివారించడానికి, దీర్ఘకాలిక శ్వాస సంబంధిత సమస్యలను తగ్గించడానికి దివ్యౌషధంగా సహాయపడతాయి. ఇందులో ఉండే మ్యాంగనీస్ నిద్రలేమి సమస్యలు తగ్గించడానికి సహాయపడుతుంది. చిక్కుడుకాయల్లోని అమైనో ఆమ్లాలు శరీరంలో హార్మోన్ల సమతౌల్యానికి సహాయపడతాయి. దీంతో మానసిక ఆందోళన సమస్యలు తగ్గుతాయి. అలాగే ఇందులో ఉండే పొటాషియం కండరాల వృద్ధికి, వాటి పనితీరుకి కూడా సహాయపడతాయి. మెదడు పనితీరుని మెరుగుపరిచి జ్ఞాపక శక్తిని పెంచుతుంది. వీటిని మన ఆరోగ్య జీవన శైలిలో అలవర్చుకుంటే అనారోగ్య సమస్యలు దూరంగా ఉండి ఆరోగ్యంగా ఉండవచ్చు. ఈ రోజు చిక్కుడుకాయ కారం ఎలా చేయాలో చూపిస్తాను, చూసేద్దామా? ముందుగా చిక్కుడుకాయలను శుభ్రంగా కడుక్కొని ఈనెలు తీసేసి రెండు భాగాలుగా చేసుకొని కొంచెం సాల్ట్ వాటర్లో వేసుకొని 70% ఉడకనివ్వండి. ఇక నెక్స్ట్ పొయ్యి మీద బాణలు పెట్టుకొని 6 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఉడికిన చిక్కుడుకాయలను ఆయిల్లో వేసుకుని మగ్గనివ్వండి. చిక్కుడుకాయలు మగ్గేలోగా 3 స్పూన్ల కారం, 1.5 స్పూన్ సాల్ట్, పసుపు, వెల్లుల్లి, జీలకర్ర మిక్సీ పట్టుకొని ఈ మిశ్రమాన్ని ఉడుకుతున్న చిక్కుడుకాయ కూరలో వేయండి. కూరని బాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ పాటు స్టవ్ మీద ఉంచి డీప్ ఫ్రై లాగా అయ్యేదాకా ఉంచుకోండి. జీలకర్ర, వెల్లుల్లి వేయడం వల్ల కూరకు మంచి టేస్ట్, స్మెల్ వస్తుంది. ఇక మొత్తం అన్నం ఈ చిక్కుడుకాయ కారంతోనే తినేస్తారు. ఎన్నో పోషక పదార్థాలను ఈ చిక్కుడుకాయలను కూర రూపంలో చేసుకోవచ్చు, ఫ్రైగా కూడా చేసుకోవచ్చు. మీరు ఈ ఫ్రైని ఒకసారి చేసి చూడండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ చిక్కుడుకాయ కూరను రైస్లోకి, చపాతీలకి, దోశలకు కూడా వాడుకోవచ్చు. ఎన్నో ప్రయోజనాలన్న ఈ చిక్కుడుకాయని మీ ఆహారంలో వారానికి ఒక్కసారైనా చేర్చుకోండి. దీన్ని చాలా ఈజీగా ఎవరైనా చేసేసుకోవచ్చు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.